Welcome to KNR Institute. Last time previous ఎస్ఐలు అడిగే క్వశ్చన్ ఏంటి సార్ అని అంటే, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి అన్నాడు. Choice the incorrect pair in the following అంటున్నాడు. మరి న్యూనీస్ అనే ఎవరి ఆస్థానానికి వచ్చాడు అంటే అచ్యుత దేవరాయలు అంటున్నాడు, అబ్దుల్ రజాక్ రెండో దేవరాయలు అంటున్నారు, సీజర్ ఫ్రెడరిక్ రెండో వెంకటపతి రాయలు అంటున్నారు, డోమింగ్ పేజ్ శ్రీకృష్ణ దేవరాయలు అంటున్నారు. మరి ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఏంటి సార్ అని అంటే, మరి సీజర్ ఫెడరిక్ అనే ఆస్థానానికి రెండో వెంకటపతి రాయలు ఇచ్చారు. ఇది ఇక్కడ ఏంటి సార్ అంటే సరికానిది. మరి ఇక్కడ ఇదే రైట్ ఆన్సర్ అవుతుంది. అయితే విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుల గురించి నువ్వు ఏ ఎగ్జామ్ లో రాసినా ఖచ్చితంగా నీకు మార్క్ అనేది వస్తది. ఏంటి సార్ ప్రశ్న ఎలా అడుగుతున్నాడు సార్ అని అంటే, మరి విజయనగరాన్ని సందర్శించిన మొట్టమొదటి రాయబారి ఎవరు సార్ అంటే అబ్దుల్ రజాక్. ఇగోండి సార్, అబ్దుల్ రజాక్ ఎవరు ఆస్థానానికి వచ్చాడంటే రెండో వెంకటపతి రాయల ఆస్థానానికి రావడం జరిగింది. మరి అబ్దుల్ రజాక్ దేని గురించి ప్రస్తావించాడు సార్ అంటే, విజయనగర రాజుల కాలంలో మరి వేశ్య వ్యవస్థ గురించి వర్ణించడం జరుగుతుంది. మరో వ్యక్తి ఎవరు సార్? డోమింగ్ పేజ్. మరి శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో లాస్ట్ టైం ఎస్ఐకి అడిగిన క్వశ్చన్ సార్, శ్రీకృష్ణ దేవరాయల యొక్క ముఖ ఆకృతి గురించి తెలియజేసిన వ్యక్తి ఎవరని అడిగాడు. ఆయనే శ్రీకృష్ణ దేవరాయల యొక్క ముఖ ఆకృతి గురించి తెలియజేసిన వ్యక్తి డోమింగ్ పేజ్. మరి పేపర్ టఫ్ అయితే ఎట్లా ఉంటుంది సార్? విజయనగర రాజ్యాన్ని సందర్శించిన రాయబారి అయితే అబ్దుల్ రజాక్ అయితే, విజయనగర రాజ్యాన్ని సందర్శించిన మొట్టమొదటి యాత్రికుడు ఎవరు సార్ అంటే ఆయనే నాన్న ఇబాన్ బటూటా. ఇబాన్ బటూటా. మరి ఇబాన్ బటూటా మరొక యాత్రికుడు సార్. ఈ ఇబాన్ బటూటా మరొక నుంచి ఎవరి కాలంలో వచ్చాడు సార్ అని అంటే ఆయనే నాన్న బుక్కరాయల కాలంలో రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్.